ఆడవాళ్ళకు ఉపయోగపడే అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. చూసారు కదా, గుడ్లు పెట్టుకునే స్ట్రే. ఈ స్ట్రేని నేను ఫ్లిప్కార్ట్లో చూశాను. కొత్తగా అంటే కొత్త కొత్త ప్రోడక్ట్లు వస్తుంటే నాకు వస్తుంటాయి. ఫ్లిప్కార్ట్లో చూశాను ఇది. ఈ ప్రోడక్ట్ నాకు పడింది 300 రూపాయలండి. ఇది గుడ్లు పెట్టుకునే స్ట్రే. ఇది చాలా బాగుంది. పైగా ఇది ఇంకోటి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంది ప్రోడక్ట్ ఇది. ఈ 3 స్ట్రేలు అండి. ఈ 3 స్ట్రేలు అయితే ఒక్క స్ట్రేకి 12 గుడ్లు, మొత్తం 36 గుడ్లు పడతాయి. మనం సింపుల్గా ఒక అట్ట తెచ్చుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది మార్కెట్ నుంచి గుడ్లు కొనుక్కొని అట్టతో తెచ్చుకుంటారు. మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా సరే చాలా చిరాగ్గా ఉంటుంది, అందంగా ఉండదు, బాగోదు. ఇది అనుకోండి శుభ్రంగా ఇందులో పెట్టేసుకోవచ్చు. ఇగో శుభ్రంగా ఇలా పట్టుకోవడానికి ఇచ్చాడు. ఇది అట్టుకెళ్ళనాకే చాలా బాగుంటుంది, తేడాకే బాగుంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను 300 రూపాయలు. మీకు ఏమైనా కావాలనుకుంటే మనకి లింక్ అని కామెంట్ పెట్టండి, నేను కంపల్సరీ లింక్ పెడతాను. ఈ ప్రోడక్ట్ ఆడవాళ్ళకి చాలా ఇష్టపడతారు. ఇది నేను ఒక గుడ్లు కొంటాకే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ స్ట్రే చూసి నన్ను చాలామంది అడిగారు, ఈ స్ట్రే అని ఎక్కడండి, చాలా బాగుందండి, ఎంత కొన్నారండి అని. నేను చెప్పాను ఫ్లిప్కార్ట్లో కొన్నానంటే అయ్యో నాకు తెలియదండి కొంతమంది అన్నారు. పాపం కొంతమంది తెలియదు ఫ్లిప్కార్ట్లో గట్టా ఎలా కొనాలి ఏంటన్నది. కాబట్టి ఇది ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా, మీ భార్యలకి గట్రా ఎవరికైనా కావాలంటే ఈ ప్రోడక్ట్ని లింక్ పెట్టిన, మన లింక్ పెడతాను నేను, కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా బాగుంది. ఇది చూడండి కలితే సరే ఓపెన్ చేస్తాను, ఇది ఎంత సులువు మీకే తెలుస్తుంది. ఇగో డోర్ వచ్చేసింది. తర్వాత ఇక ఇది ఓపెన్, ఇగో ఓపెన్, ఇంకో స్ట్రేలు, 3 స్ట్రేలుగా వచ్చేసింది. ఒక్క స్ట్రేకి 12 గుడ్లు. ఇక చూసుకోండి 12 గుడ్లు. ఇది కూడా చూసుకోండి 12 గుడ్లు. గుడ్లు పెట్టి ఉంచాను ఎందుకంటే మీరు చూస్తారు కదా అని. చాలా అసలు మనకి భయపడక్కర్లేదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. మంచి మెటీరియల్ మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంది ఇది, మనం ఏం భయపడక్కర్లేదు, టెన్షన్. ఇలా పిన్ వేసేసుకోవచ్చు. ఇక క్లిప్ అనమాట, జస్ట్ ప్రెస్. చిన్నపిల్లనే వేసేయచ్చు ఇది, పెద్దోళ్ళు వేయాలి, అయ్యో మగవాళ్ళు నొక్కాలి ఆడవాళ్ళు నొక్కాలని ఏం లేదు. ఇగో ఇలా సింపుల్గా ఇక ఇది ఇలా పెట్టేసేసి చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్గా ఇది ఇలా పెట్టేసుకుని ఇంకో ఇది వేసేసుకుంటే ఇక స్ట్రాంగ్. ఇంకో గుడ్డు ఆల్రెడీ గుడ్లు ఉన్నాయి అందులో చూడండి, కాలుతాను గుడ్లు ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ ఉంది చూసారా. మనం ఎలా అట్టుకెళ్ళచ్చు. పైగా చాలా లేటెస్ట్గా ఉంటుంది ఇది. ఎవరు నన్ను చాలామంది అడిగారు, అందుకని ఈ ప్రోడక్ట్ని అన్బాక్స్ చేస్తున్నాను నేను. ఎందుకంటే అటుకెళ్ళినప్పుడు అప్పుడు చాలా బాగుంది బాబు, ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అని చాలామంది అడిగారు నన్ను. అందుకని ఈ ప్రోడక్ట్ అన్బాక్స్ చేశాను. ఎందుకంటే పెద్ద పెద్ద వస్తువులు పెద్ద పెద్ద యూట్యూబర్లు చేస్తుంటారు అన్బాక్స్. మన చిన్న యూట్యూబ్ ఛానల్, మనం అన్నీ కూడా చిన్న చిన్న ప్రోడక్ట్లు అన్బాక్స్ చేస్తుంటే నాకు చాలా ఇష్టం యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అంటేనే. ఆ ప్యాషన్ మీద నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను ఈ చేస్తున్నాను. ఇది చాలామంది ఆడవాళ్ళకి ఉపయోగపడే ప్రోడక్ట్, ఇది ఇష్టపడే ప్రోడక్ట్ కూడా. కాబట్టి ఈ వీడియో ఇంతే. ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఈ ప్రోడక్ట్ కోసం చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే మాకు కొత్త నోటిఫికేషన్, మీకు నోటిఫికేషన్లు మీకు వస్తాయి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ వీడియో ఉంటుంది. డైలీ కూడా ఇలా చిన్న చిన్న ప్రోడక్ట్లన్నీ అన్బాక్స్ ఉంటాయి. పెద్ద పెద్ద ప్రోడక్ట్ పెద్ద పెద్ద యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ప్రోడక్ట్లన్నీ నేను చేస్తుంటాను. ఈ ప్రతి ప్రోడక్ట్ మీకు జనానికి ఉపయోగపడే ప్రోడక్ట్లు ఉంటాయి. పైగా నేను ఎలక్ట్రికల్ వర్క్ కూడా చేస్తాను, దాని గురించి కూడా నేను వీడియోలు చేస్తుంటాను, చూడండి. ఓకే అయితే బాయ్.